మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు మంగళగిరి నుండి తిరుపతికి మంగళగిరి డిపో నుండి బస్ సర్వీసును ప్రారంభించామని ఆర్టీసీ డిఎం పిచ్చయ్య తెలిపారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
నేను డిపో మేనేజర్ మంగళగిరి. మన మంగళగిరి డిపో నుంచి నవంబర్ 15 నుంచి తిరుపతికి సూపర్ లగ్జరీ బస్సు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మన యొక్క ప్రయాణికుల విజ్ఞప్తి మేరకు మరియు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొత్తగా ఒక సర్వీస్ను మంగళగిరి నుంచి తిరుపతికి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బస్సు మంగళగిరిలో సాయంత్రం నైటు 8:15కు బయలుదేరుతుంది. గుంటూరు మీదుగా ఒంగోలు, నెల్లూరు మీదుగా తిరుపతి చేరును 5:45కి. మళ్ళీ తిరిగి ఉదయం అక్కడ 8:15 బయలుదేరి సాయంత్రం 6:25కు విజయవాడ మీదుగా మంగళగిరి చేరుతుంది. కాబట్టి మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని ఏపీఎస్ఆర్టీసీ సేవలను పొందవలసిందిగా కోరుచున్నాము. ప్రత్యేకంగా ఇక్కడ నుంచి మనకి మన యొక్క ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు బస్సు స్టార్ట్ చేసాం కాబట్టి ఈ సర్వీస్ను పూర్తిగా వినియోగించుకొని ఆర్టీసీని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. Thank you.